మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి కొద్దిగా అనుకూలంగా చెప్పుకోవచ్చును. చేసే పనుల్లోపట వృద్ధి కనబడుతూ ఉంటుంది. శుభవార్తను వింటారు. కాలం కొంత కలిసి వస్తుంది. మీ ఏవైనా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కార మార్గం ఈరోజు దొరుకుతూ ఉంటుంది. ఈరోజు ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లభిస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఈరోజు మేషరాశి వారు ఈరోజు శివునికి పంచామృతాలతో అభిషేకం చెయ్యండి. శివారాధన మీకు మేలు చేస్తూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరంగా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ధనపరంగా కొంత ఆదాయము మీ చేతికి అందుతుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. వివాహాది కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. వృషభ రాశి వారు ఈరోజు శివారాధన చేయడం లేదా శివాలయాన్ని సందర్శించి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. గృహం లోపట కొత్త వస్తువులు కొనే అవకాశం కూడా ఈరోజు ఎక్కువగా కలదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే మీ సొంతంగా కాకుండా ఇతరుల సలహాలు సూచనలు పాటించండి. మీకు మేలు చేస్తాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఇంటి లోపట మీకు శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు ముందుకు సాగుతాయి. మిథున రాశి వారు ఈరోజు ఆవు పాలను శివునికి సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.